హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇదేంటంటే అండి, స్టార్ నెక్ అంటాం కదా, బ్యాక్ సైడ్ స్టార్ నెక్కే, అలాగే ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే రావాలంటే ఎలా కట్ చేసుకోవచ్చు, స్టైల్గా రావాలంటే, అంటే మరీ నేరోగా చిన్నగా కాకుండా స్టైల్గా రావాలంటే. సో నార్మల్గా మనము నెక్కకైతే 2.5, అదే షోల్డర్కి అయితే 3 పెడతాం కదా. సో ఇది కొంచెం స్టైలిష్గా రావడానికి అనమాట, స్టైల్గా రావడం కోసం ఇంకా చాలా దీనికి అందంగా కనిపిస్తుంది అనమాట. సో దానికోసం ఫస్ట్ నేను నెక్కకి 3 ఇంచెస్ పెట్టి షోల్డర్కి 2.5 ఇంచెస్ పెట్టాను. పెద్ద తేడా అయితే ఉంటుందండి, కానీ లుక్ మాత్రం లాస్ట్లో స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అంటే భయపడక్కర్లేదనమాట. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. సో ఆ తర్వాత మనం మిగతా అంతా డ్రా చేసుకుంటాం కదా. ఈ చంక రౌండ్ కోసం మనం 6.5 పెట్టుకుంటాం, లేదా 6 పెట్టుకునే వాళ్ళు 6 పెట్టుకుంటారు. అది మనది ఎంత అయితే అంత. నాదైతే నేను 6.5 పెడతానండి. సో నేను అంటే డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి బోట్ నెక్ అయితే వేరేగా పెడతాం. సో నేను 6.5 పెడతాను కాబట్టి నేను 6.5 పెట్టి అది మార్క్ చేసేసుకున్నాను. ఈ తర్వాత మనం నెక్ కోసం అయితే ఈ మనం ఎంతైతే నెక్ కింద నుంచి పైకి పెట్టుకుంటామో మన సైజులో దాన్ని బట్టి మనం ఫస్ట్ మార్క్ చేసేసుకోవాలి. నేను అది 5.5 పెట్టాను. 5.5 పెట్టిన తర్వాత పైన మనం నెక్ కోసం ఇంకా 3 ఇంచెస్ పెట్టాం కదండి. సో అదే 3 ఇంచెస్ కింద కూడా పెట్టుకుంటాం మనం. సో అది 3, 3.5 కూడా పెట్టుకోవచ్చు. బట్ 3.5 నేను పెట్టలేదు, ఎందుకంటే ఇక్కడ 3 ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి పై వరకు 2 ఇంచెస్ పెట్టి 2 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చూడండి చిన్న డాట్లా కనిపిస్తుంది కదా, నేను ఇది డ్రా చేస్తున్నాను. అంతవరకు 2 ఇంచెస్ పెట్టాలన్నమాట. 2 ఇంచెస్ పెట్టి ఆ 2 ఇంచెస్ పక్కన ఏదైతే first straight line first draw చేసామో ఆ స్ట్రైట్ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ అవతలకి మళ్ళీ మార్కింగ్ పెట్టాలి. అది ఇప్పుడు నేను చూపించేది ఒక హాఫ్ ఇంచ్. హాఫ్ ఇంచ్ పెట్టాక అప్పుడు దాన్ని మనం స్టార్ నెక్ కింద డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపించానో అలాగా మనం డ్రా చేసుకోవాలన్నమాట అక్కడ ఆ పాయింట్ దగ్గర నుంచి. సో అలా డ్రా చేసుకుంటే మనకి ఈ షేప్లో వస్తుంది. సో ఈ చూసేటప్పుడు ఇలా క్రాస్ షేప్ వచ్చినట్టు వస్తుంది, కానీ మనం వేసుకున్న తర్వాత వెనకాల థ్రెడ్స్ కూడా వేసుకుంటే ఓకే, థ్రెడ్స్ వేసుకోకపోయినా ప్రాబ్లం అయితే ఏం లేదు. సో వేసుకున్న తర్వాత షేప్ అయితే మాత్రం చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి, చాలా అందంగా వస్తుంది. నేను లాస్ట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో అది బ్యాక్ నెక్. సో ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మిగతా అంతా మామూలుగా మన ఫ్రంట్ నెక్ ఫ్రంట్ షేప్ అన్నీ ఎలాగైతే మనం వేసుకుంటాం నార్మల్గా డీప్ నెక్కి సేమ్ అంతే. సో ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసరికి నెక్ 3 ఇంచెస్ సేమ్ ఏదైతే బ్యాక్ పెట్టామో అదే ఫ్రంట్ కూడా పెడతాం కదండి. సో అదే 3 ఇంచెస్ పెట్టేసి 3 ఇంచెస్ పెట్టేసిన తర్వాత పైనుంచి డీప్ అనేది మనం మామూలుగా మీ బ్లౌజ్కి ఎంత అయితే అంత, నేనైతే అది 7 పెట్టానండి. 7, 7.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. మరి డీప్ అయితే ఈ షేప్ కనిపించదు ఇంకా 8 to 8.5 అయితే. సో అందుకని ఇది 7, 7 వరకు 7.5 అయితే ఓకే, ఎందుకంటే మనకు ఆ స్టార్ నెక్ కనిపించాలి కదా. సో ఇంకా డీప్ పెడితే కనుక ఇప్పుడు నేను 2 ఇంచెస్ చూపిస్తాను కదా, ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అనమాట. బాగా డీప్ పెట్టేస్తే 2 ఇంకా 3 వరకు కూడా చేయాలి, ఎందుకంటే లేదంటే ఆ షేప్ కనిపించదు మనకి. సో నేనైతే ఇది 7 పెట్టాను కాబట్టి అక్కడ నుంచి 2 ఇంచెస్ పైకి పెట్టాను కదా, అక్కడ మీకు చూపిస్తున్నాను. అక్కడ డాట్ పెట్టి మనం అలా లైన్ డ్రా చేసేయాలి. డ్రా చేసేసి కట్ చేసేసిన తర్వాత మనం కుట్టేసుకోవడమే. ఈ స్క్వేర్ నెక్ లాగా తిరుగుతుంది కదా, ఆ ఎక్కడైతే ఆ టర్న్ తిరుగుతుందో బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ ఇది మరి లోపలికి ఇలా పెట్టేయకూడదండి. అలా లోపలికి పెట్టేస్తే కనుక మనకి ఏంటంటే ఇక్కడ ముందు కొంచెం గలీజ్గా కనిపిస్తుంది అనమాట. అంటే మరీ ఓపెన్ బాగా అయిపోయినట్టు కనిపిస్తుంది. సో అందుకని నేను ఇక్కడ మాత్రం చూడండి బ్యాక్ మళ్ళీ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా నార్మల్ లైన్కి పక్కన, దీనికి ఇంకా అలా పెట్టవసరం లేదు, ఫ్రంట్ కదా ప్రాబ్లం ఏమి ఉండదు. సో మనం స్క్వేర్ నెక్ అలా స్క్వేర్ దగ్గర నెక్ బెల్ట్ వేస్తాం కదా, మెడముక్క అంటాం, అది ఎలా కుట్టాలనేది ఆల్రెడీ స్క్వేర్ నెక్ నేను ఆల్రెడీ చూపించాను, అందుకని ఇక్కడ కుట్టడం అయితే చూపించలేదండి. ఆ కార్నర్స్లో చిరిగిపోకుండా ఎలా కుట్టాలి, కుచ్చిపెట్టి ఎలా కుట్టాలి అనేది. సో అలాగే దీన్ని కూడా కుట్టేసుకోవాలి ఆ కార్నర్స్ అన్నింటిలోనూ. కుట్టేసుకున్న తర్వాత మనం ఫైనల్గా బ్లౌజ్ చూస్తే అనమాట సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే దగ్గరగా వచ్చేస్తే అస్సలు బాగోదు అనమాట. సో అందుకని మనం అలాగా అక్కడ హాఫ్ ఇంచ్ అలా పెట్టుకున్నాం కదా, ఫస్ట్ 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ భుజం షోల్డర్ కూడా అందుకనే మార్చాను అనమాట. ఇలా పెడితే మనకు చాలా అంటే చాలా స్టైల్గా వస్తుంది, చాలా అందంగా వస్తుంది. అసలు శారీకే ఎంత క్యాజువల్ శారీ అయినా సరే శారీకి అయితే మాత్రం చాలా బాగా లుక్ వస్తుంది. సో అదండి ఈ బ్లౌజు బ్యాక్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రంట్ ఈ పైనుంచి మనకు అంతవరకు ఉంది కాబట్టి మనకు ఆ షేప్ కూడా కనిపిస్తుంది. అదే మరీ డీప్ పెట్టేస్తే కనుక మనకి ఆ కార్నర్ కనిపించదు అనమాట. సో అందుకని ఇందాక నేను అది చెప్పింది. సో ఇదైతే బ్లౌజ్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. సో మీరు కూడా ఎవరైనా కావాలంటే ట్రై చేయొచ్చు. సో ఇంకో నెక్స్ట్ బ్లౌజ్కి వెళ్తే కనుక ఇది యాక్చువల్గా boat neck blouse. So boat నెక్కి back side boat neck and back open. అయితే ఇది కొంచెం విచిత్రమైన బ్లౌజ్ అండి. విచిత్రమైన బ్లౌజ్ ఎందుకంటున్నానంటే చూపిస్తాను మీకు. బ్యాక్ ఓపెన్ చూపించాను కదా, హుక్స్లు అన్ని థ్రెడ్స్ కట్టేసి కుట్టేసి చేశాను. చూసారా, మళ్ళీ ఫ్రంట్ కూడా ఓపెన్ ఉంది. సో ఇది ఎందుకు బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ పెట్టాను, అసలు ఏంటి ఈ బ్లౌజ్ యొక్క స్టోరీ? ఇది ఫ్రంట్కి డీప్ నెక్ వచ్చింది, మరి డీప్ నెక్ వచ్చినప్పుడు వెనకాల బోట్ నెక్ పెట్టాం కదా, ఆ మెడ సైజ్ అదే పెట్టేస్తే మనకి ముందు నెక్ లూజ్ అయిపోద్ది కదా. సో అలా ఏం లూజ్ అవ్వకుండా ఉండాలి. అసలు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ ఎందుకు పెట్టాను ఏంటి అని మీకు తెలియాలి, లేదు మీకు నేర్చుకోవాలి అనుకుంటే కనుక దీన్ని కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియో ఒకసారి వాచ్ చేయండి. Thank you అండి.